మరుగుదొడ్డి లోపల స్థలము 5 బై 3 అడుగులు ఉంటుంది మరియు దీని తలుపు 2 బై 7 అడుగులు ఉంటుంది. తలుపు అనేది ఎప్పుడు కూడా ర్యాంప్ లేక మెట్లపై తెరవకూడదు. సులభంగా, సురక్షితంగా తలుపు తెరవడానికి అనుగుణంగా ప్లాట్ఫామ్ ఉండడం చాలా అవసరం. పక్క గోడ మీద రెండు వైపులా ఎల్ షేప్ గ్రాబ్ బార్ 2 అడుగుల వెడల్పు, 3 అడుగుల ఎత్తులో అమర్చబడి ఉంటుంది. ఈ గ్రాబ్ బార్ని పట్టుకుని సులభంగా కూర్చోవడానికి, లేవడానికి వీలుగా ఉంటుంది. ఈ గ్రాబ్ బార్ అనేది కాళ్ల నొప్పి మరియు ఇతర నొప్పులు ఉన్న వాళ్ళకి చక్కగా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మరుగుదొడ్డిలో గ్రాబ్ బార్ అనేది నేలకి 1.5 అడుగుల ఎత్తులో ఉంటుంది. గ్రాబ్ బార్ మరియు గోడకి మధ్య 50 ఎంఎం ఎడమ ఉండాలి. మరుగుదొడ్ల ఫ్లోర్ ఏ విధంగా తయారు చేయాలంటే అది మనం నడిచేటప్పుడు జారకుండా ఉండాలి.